అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. దుర్గాదేవి స్మరణ్ నిత్యం సర్వపాప వినాశనం భోగభాగ్యాదిమైశ్వర్యం సర్వశత్రు వశంకరం. 2025 జూన్ 4వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. తేదీ 2025 జూన్ 4వ తేదీ బుధవారం, శుద్ధ నవమి రాత్రి 1:44 వరకు కలదు. ఉత్తరా నక్షత్రం తెల్లవారుజామున 5:22 వరకు కలదు. సూర్యోదయం 5:30, సూర్యాస్తమయం 6:31. వర్జం ఉదయం 11:21 నుండి 1:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:25 వరకు కలదు. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం 7 నుండి 8 వరకు కలదు. కావున ఈరోజు దుర్గాదేవికి మరియు రవిగ్రహానికి అభిషేక పూజలు చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. కాబట్టి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈరోజు అదృష్టం అనేది ఈరోజు మీకు కలిగి ఉంది. దాని వలన అధికమైనటువంటి ధనలాభం కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయ, వ్యాపార మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉండగలదు. మరియు electrical, computer editing, direction, photography మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు electrician, engineering, welding, winding, motor mechanic మరియు డ్రైవింగ్ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలగగలవు. బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, కిరాణా, మెడికల్ మరియు హోల్సేల్ అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, తిను పదార్థాలు, హోటల్ బిజినెస్ రంగంలో వారికి ఈరోజు శుభగ్రహచార ఫలితం వలన అధికమైన లాభాలు వీరికి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరగగలదు. మంచి అదృష్టాన్ని కలిగించేటువంటి యొక్క రోజు ఈరోజు. ఉత్తమమైనటువంటి యొక్క ధ్యానం, పూజ అనేది మీరు చేసుకుంటూ ఉండాలి. వాహన యోగం కలదు. గృహయోగం, స్థలయోగం, ఆకస్మిక ధనలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి.
గ్రహస్థితి అనేది మంచిగా ఉంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో చక్కగా రాణించగలరు. కొద్దిగా శ్రమ తీసుకొని ఆ యొక్క రంగంలో ప్రవేశమై ఉంటే గనక ఈ యొక్క రాశివారు ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది సాధించగలరు. ఈరోజు మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉన్నాయి. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. Electrical, computer, editing, direction, photography మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది యొక్క రంగంలో వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, నిత్యావసర సరుకుల వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి గ్రహస్థితి ఉన్నందున ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా మానసికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం అనేది దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యాపారం, వ్యవహారం అనేది మంచిగా ఉంటుంది. ఈ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. భూములు అమ్మటం కానీ కొనటం కానీ ఇత్యాది విషయాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ ఇత్యాది రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు బట్టల వ్యాపారాలు ఉన్నవారికి, చిరుధాన్యం వ్యాపారులకు, అలంకార వస్తువులు, డైరీ ఫామ్ ఇత్యాది ఉత్పత్తుల వారికి మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. సుఖమైన జీవనం మీరు గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహచార శుభస్థితి వలన గ్రహచార గోచారములో అనుకూలమైన శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు సంతోషకరమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన సఖ్యత ఏర్పడి మంచి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. భూములు, స్థలాలు అమ్మటం, కొనుగోలు చేసేవారికి ఈ యొక్క రంగంలో ధన రాబడి అనేది ఎక్కువగా కలిగి ఉంది. చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు మరియు స్టీలు, ఇత్తడి, రాగి, బంగారం, వెండి ఇత్యాది ధాతువులు వ్యాపారం చేసేవారికి అభివృద్ధి అనేది ఎక్కువగా కలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి, వెల్డింగ్ మరియు వైండింగ్, ఎలక్ట్రీషియన్, మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ ఇత్యాది వ్యాపారాలు, నిత్యావసర సరుకుల వ్యాపారాలు, మెడికల్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు చక్కటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధ గ్రహముల యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది లభించేటువంటి గ్రహచార స్థితి అనేది కలదు. గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎక్కువగా ఈరోజు ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు కాబట్టి దైవ బలం కొద్దిగా మీకు తోడై ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధనరాబడి అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు nutrition, fashion designing, embroidery, tailoring, stationery, wholesale వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం, చిరు వ్యాపారాలు, అలంకార వస్తువులు, డైరీ ఫామ్ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధన లాభాలు కలిగి ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువులు, కూరగాయలు, ఆకూరలు, తినుబండారాలు, పూలు, పండ్లు, అలంకార వస్తువులు, హోటల్ మేనేజ్మెంట్ ఇత్యాది యొక్క వ్యాపారాలు మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కేతువు యొక్క దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ గ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఉలువలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలగగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం కేతుగ్రహాయ నమః సర్వారిష్ట నివారణం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు రాహుగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు.
వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చదువు యందు బాగా శ్రద్ధ వహించగలరు. శుభగ్రహచార స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సఖ్యతగా ఉంటారు. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉండటం అనేది జరుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ధన రాబడి బాగా ఉంటుంది. ఎలక్ట్రీషియన్ మరియు కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎలక్ట్రికల్ మరియు కిరాణం, స్టేషనరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, చిరుధాన్యం వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం ఈరోజు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, మిత్రలాభం, బంధువుల యొక్క ఆదరణ, వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వివాహ సిద్ధి, వ్యాపారములో మంచి శుభ ఫలితాలు కలిగి గృహంలో నివసించే వారందరూ కూడా సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలించగలదు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. కంప్యూటర్ మరి ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు winding, motor, mechanic, driving, editing మరియు ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవహారములో, వ్యాపారములో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విద్యార్థులకు ఈరోజు మంచి చదువు లభించేటువంటి యొక్క రోజు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన స్థానం లభించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యవసాయ వ్యాపార పరిశ్రమదారులకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు శుభగ్రహ స్థితి వలన ఆర్థికమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఎలక్ట్రీషియన్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి బావుగా ఉండడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేటువంటి వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చక్కటి ధనలాభం అనేది కలిగి ఉండగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురుగ్రహం యొక్క శుభ దృష్టి వలన అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభించగలదు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక, ఆధ్యాత్మికమైన వ్యవహారాలలో పాల్గొనుట మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. విద్యా ఉద్యోగ రంగంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అనుకూలమైనటువంటి యొక్క లాభాలు కలిగి చక్కటి ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, ఎలక్ట్రీషియన్ ఇత్యాది రంగం వారికి, ఇంజనీరింగ్ రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ ఇత్యాది వృత్తుల వారికి, అలంకార వస్తువులు, తిను భండారాలు, హోటల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి శుభస్థితి వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి వలన ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క పనిలో మీకు ఫలితాలు ఎక్కువగా మీకు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో శని యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విద్యార్థులకు ఈరోజు చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ ఇత్యాది వ్యాపారంలో ఉన్నవారికి అనేక రకమైనటువంటి ధనలాభం అనేది మీకు కలగగలదు. సినీ రాజకీయ రంగంలో మంచి అవకాశాలు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభ ప్రయాణాలు చేస్తారు. వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. ఫైనాన్స్ పరంగా అధికమైనటువంటి ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి, fashion designing, beautician, tailoring, stationery, కిరాణం, హోల్సేల్, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, తిను పదార్థాలు అమ్మేవారికి శుభగ్రహచార స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరికీ శుభమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభదృష్టి వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్నేహితుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ సహాయ సత్కారాలు మీకు లభించగలవు. ఎక్కువగా చెడు వ్యసనాలకు బానిసత్వం కలిగి ఉంటారు. మత్తు పదార్థాలు కానీ తీసుకోవడం వలన ఇబ్బందికరమైనటువంటి ఒక వాతావరణం అనేది మీకు కలిగి ఉంటుంది. మిగతా విషయాలు అనుకూలంగా ఉంటాయి. Electrical, computer, editing, photography, direction మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, తినుబండారాల వ్యాపారం చేసేవారికి, చిరుధాన్యం చిరు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.